హాయ్ అండి, ఈరోజు mutton కూర చేస్తున్నా కట్టెల పొయ్యి మీద. చూడండి దగ్గర కట్టెల పొయ్యి పొయ్యి మంట కదా, కట్టెల పొయ్యి కదా, తొందరగా ఆయిల్ వేడిపడింది. ఇగో ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. అది చూడండి, ఇక్కడ దగ్గర రా. చూడండి, కట్టెల పొయ్యి మీద మంచిగా వేడి పడుతుంది, అవి తొందరగా మగ్గుతుంటాయి ఉల్లిపాయలు కానీ ఏది కానీ అసలు.
మటన్ కానీ.
అదే స్టవ్ మీద అయితే మనం గంటలు గంటలు వండాలి మామూలుగా. చూడండి ఎంత బాగా తొందరగా. చూడండి పసుపు కట్టెల పొయ్యి కదా, బాగా ఘాటు వస్తుంది. ఉల్లిపాయలు చూడండి తొందరగా మగ్గిపోయినాయి. నేనైతే mutton కూరకు కూడా కొంచెం కరివేపాకు వేస్తా. తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా ఏంటంటే మనకి డైజెషన్కి కొంచెం mutton కదా, డైజెషన్ బాగుంటుంది అన్నమాట. చూడండి ఉల్లిపాయలు నిమిషానికే మగ్గిపోయినాయి. అదే గ్యాస్ మీద అయితే ఓ నాయన. ఇప్పుడు mutton చూపి మనం చూపి చూడండి mutton. ఆ కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ రుచే వేరండి. చిన్నప్పుడు మా అమ్మ చాలా ఐదారు కేజీలు వండేది.
ఇప్పుడు మనం ఏంటంటే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఆ మటన్లో వాటర్ అనేది బయటికి వెళ్ళి వస్తుంది. నేను నాకైతే ఎగ్జాంపుల్ కేజీకి ఎంత అనేది అర్థమవుతుంది. ఇలా మనకేంటంటే ఇప్పుడు ఈ మటన్లో ఉన్న వాటర్ అంతా సాల్ట్ వల్ల బయటకు వస్తాయి అన్నమాట. చూడండి, సాల్ట్ వేసినాక ఐదు నిమిషాలకి వాటర్ వచ్చింది. ఇలా వాటర్ వస్తే ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అల్లం వేసుకోవాలి. ఈ వాటర్ అంతా మనం ఇంకిపోయిన దాకా మనం ఉడికించాలన్నమాట. చూడండి, ఇగో ఇక్కడ ఈ వాటర్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు తగినంత అల్లం వేసుకోవాలి. అక్కడి నుంచి రాకు, ఓన్లీ మటన్ మీద అల్లం కొంచెం నాన్ వెజ్ కదా, అల్లం ఎక్కువే పడుతుంది, కదులుతుంది. సాల్ట్ వేసినాక వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్లోనే మనకు ఆల్మోస్ట్ మటన్ ఉడకాలి. ఆ తర్వాత అల్లం వేసినాం కదా, అల్లము ఆయిల్ అనేది బయటకు వెళ్ళాలి. మనం అల్లం వేసినప్పుడే ఆయిల్ బయటకు వెళ్ళాలన్నమాట. అలా ఇలా వచ్చి వచ్చినప్పుడు మనకి ఆటోమేటిక్గా మటన్ ఉడికినట్టే. చూడండి, ఇగో ఇలా మొత్తం మనకి ఆయిల్ బయటకు వెళ్ళిన దాకా ఉడకనివ్వాలన్నమాట మటను.
ఆయిల్.
ఇప్పుడు కారం వేసుకోవాలి. అంటే ఆల్మోస్ట్ మనకి మటను ఉడకాలి ముందే, కారం వేసిన తర్వాత ఉడకదు. నాన్ వెజ్కి అల్లం మసాలా కారం ఎక్కువే పట్టుద్ది, లేకపోతే నాన్ వెజ్ నీసు వాసన వస్తుంది అనమాట. మసాలా వేస్తున్న ముందే కారం వేయగానే మసాలా వేసుకోవాలన్నమాట. మసాలా వేసుకోవడం వల్ల ఈ ఘాటు అనేది మంచిగా ముక్కలు పట్టుద్ది. కొంచెం ఆ కారం అనేది పచ్చివాసన పోయిన దాకా ఉడికినివ్వాలి. బాగుందో ఇది మనకి కారము ఇలా కూడా తినొచ్చు, కాకపోతే ఇంకొక ఐదు నిమిషాలు పులుసులో ఉడికితే మంచి టేస్ట్. పులుసు ఉండాలి కదా మటన్ అంటేనే, కొంచెం గ్రేవీ ఉంటేనే కమ్మగా ఉంటుంది. చూడండి ఎట్లా ఉడికిందో. కొంచెం వాటర్ పోస్తున్నా.
ఇక చూడండి ఇలా వాటరు, ఈ వాటర్ అంతా కొంచెం దగ్గర పడి ఉడికిన దాకా, ఆల్మోస్ట్ ఉడికింది మటను. ఇంకొంచెం మనం వాటర్లో ఉడికితే ఇంకేమన్నా పచ్చిగా ఉన్నా కూడా పోతుంది అనమాట. ఫైనల్లీ దగ్గర పడుతుందండి ఒక ఐదు నిమిషాలలో. చూడండి కట్టెల పొయ్యి కదా, ఐదు నిమిషాలలో అయిపోయింది. చూడండి దగ్గర పడుతుంది మంచిగా. ఈ మాత్రం కొంచెం పులుసు ఉండాలన్నమాట మటన్ కదా. చూడు ఆయిల్ అనేది బయటకు వెళ్ళి వచ్చిందిగా మనకి, ఆటోమేటిక్ కూర ఉడికినట్టే. ఇక ఫైనల్లీ కొత్తిమీర వేసుకోవాలి. చూడండి అయిపోయింది కూర. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సూపర్ ఉందండి, నేను నేను చెప్పినాను కదా మటన్ ఎక్సలెంట్ ఉంది, సూపర్.